మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్ ఫేజ్ వన్ చౌరస్తాలో ఉన్న రాజీవ్ గాంధీ పార్కులో నాలుగో డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మందముల పరమేశ్వరరెడ్డి హాజరై రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంజయ్య, మాజీ కౌన్సిలర్ జలగం వెంకటేష్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ కుటుంబం దేశ ప్రజల కోసం, దేశం కోసం త్యాగం చేసిన చరిత్ర వారి కుటుంబానికి ఉందన్నారు.
డివిజన్లో స్వర్గీయ భారత రత్న మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి యొక్క ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మన నాలుగవ డివిజన్ వచ్చేసినటువంటి ముఖ్యులు, ముఖ్య అతిథి అన్నగారు ఉప్పల్ నియోజకవర్గం ఇన్ఛార్జి మందముల పరమేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా సీతారామరెడ్డి అన్న గారు, రావురెడ్డి గారు, అన్న సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ తెలుగు వెంకటేశన్న గారు, వెంకటన్న గారు, శ్రావణన్న గారు, శ్రీను గారు, ఐదవ డివిజన్ ప్రెసిడెంట్ సాయి గారు, సీనియర్ నాయకులకు, మహిళలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం ముప్పై ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా జరుపుకుంటున్న సందర్భంగా మన యొక్క రాజీవ్ గాంధీ గారు భారతదేశంలో కాదు దేశానికి పెద్ద IT శాఖ తెచ్చి ఇక్కడ భారతదేశంలో స్థాపించి ప్రపంచానికే పేరుగాంచినటువంటి మన రాజీవ్ గాంధీ గారు, ఆయన మనం ఎప్పుడైనా కానీ స్మరించుకోవాలి. ఆయన జయంతులు వర్ధంతులు మనం తప్పకుండా జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ వల్ల దేశం కోసం.